స్వరపేటిక క్యాన్సర్ మహమ్మారికి చికిత్స తీసుకుని కోలుకున్నప్పటికీ తిరిగి మునుపటిలా మాట్లాడటం దాదాపు అసాధ్యమే. అయితే పూర్తిగా మాట కోల్పోకుండా వారికి అవసరమైన వైద్య సహాయం అందిస్తోంది బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రి. స్వరపేటిక కోల్పోయిన వారిని ఒక్కచోటుకు చేరుస్తూ సెల్ఫ్ హెల్ప్ గ్రూపులుగా ఏర్పాటు చేస్తోంది. ఆ గ్రూపు సభ్యులకు స్పీచ్ థెరపీ, ఫిజిషియన్ చికిత్స అందిస్తూ వారు కొంతవరకు మాట్లాడేలా ప్రోత్సహిస్తోంది. అవసరమైన వారికి స్వరపేటికకు యంత్రాలను సైతం అమరుస్తున్నారు. ఈ గ్రూప్ సభ్యులు ప్రతి మూడు నెలలకు ఒకసారి కలుసుకుని ఒకరిని ఒకరు ప్రోత్సహించుకోవడం విశేషం. క్యాన్సర్ కారణంగా మాట కోల్పోయే పరిస్థితిలో ఉన్న వారికి అండగా ఉండటమే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ లక్ష్యమని బసవతారకం ఆసుపత్రి నెక్ క్యాన్సర్ విభాగం అధిపతి డాక్టర్ చంద్రశేఖరరావు వివరించారు.
మాట పోవడం అనేది మనిషికి చాలా పెద్ద శాపం లాంటిది. మాట పోయిందంటే వాళ్ళు ఏ వృత్తిలో కూడా పనిచేయలేరు. వ్యవసాయదారుడు కూడా మాట లేకపోతే పనిచేయలేడు. సో మాట అనేది మనకి బేసిక్ కమ్యూనికేషన్. సో అది లేకపోతే అది లేని జీవితం చాలా కష్టం అవుతూ ఉంటుంది. అందుకని చాలామంది పేషెంట్స్ డిప్రెషన్లో ఉండి అరే ఎందుకు నా జీవితం, క్యాన్సర్ అయితే తగ్గింది కానీ దేనికోసం బతుకుతున్నాం అనే ఉద్దేశంతో ఉంటారు. అలానే నాలుక తీసేయడం అనేది, నాలుక మొత్తం తీసేస్తే ఒకటి రుచి పోతుంది, దాంతోపాటు రుచి లేకపోవడం వల్ల లైఫ్ కూడా పోయినట్టు అవుతుంది. ఆహారం కూడా అందరు తినేటట్టు, ఇంటి దగ్గర కుటుంబ సభ్యులు కానీ బయట జనాలు తినేటట్టు కానీ వాళ్ళు ఆహారం తీసుకోలేరు. అండ్ ఈ కారణాల వలన చాలామంది క్యాన్సర్ నుంచి బయటపడిన నార్మల్ లైఫ్ అయితే లీడ్ చేయలేరు. అందుకని చాలామంది డిప్రెషన్లో ఉండడం, ఉద్యోగం ఉంటే ఉద్యోగం మానేయడం, వృత్తి ఉంటే వృత్తి మానేసి ఇంట్లో కూర్చుంటూ ఉంటారు. సో వీటన్నిటి నుంచి మనం వాళ్ళని బయటపడేయాలనే ఉద్దేశంతో ఈ హెడ్ అండ్ నెక్ రిహాబ్ అనేది మన హాస్పిటల్లో స్టార్ట్ చేసాం. ఈ సర్జరీస్ చేయడం వల్ల పేషెంట్ చనిపోరు, కానీ చాలా ఇబ్బందులు పడతారు. ఆ ఇబ్బందుల నుంచి బయటకు వచ్చేదానికి మార్గం చూపించడం వల్ల చాలామంది పేషెంట్స్ ఈ ట్రీట్మెంట్ తీసుకునే దానికి ముందుకు వస్తున్నారు అండ్ కంప్లీట్ చేయగలుగుతున్నారు. ముఖ్యంగా.